Praise the Lord, hallelujah. Thank you, Jesus. వారమంతా కాపాడిన యేసయ్యకే మహిమ కలుగును గాక. వారమంతా బాగున్నారు కదూ? మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రతిరోజు ఈ వాగ్దానం పంపిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. అందరూ క్షేమంగా ఉన్నారని, ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా వర్ధిల్లుతున్నారని నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. మరొకసారి మరొక వాగ్దానంతో, ఈ పునరుత్థానపు వాగ్దానంతో మనం ధ్యానిద్దాం. జకరియా గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, నా సన్నిధి నిలుచు భాగ్యము నీకు ఇత్తును, నా సన్నిధి నిలుచు భాగ్యము నీకు ఇత్తును. ఈరోజు చాలాసార్లు చర్చికి రండి రండి అని పాస్టర్ గారు పిలవడం కాదు, లేకపోతే ఇంటి పక్క ఆమె పిలవడం కాదు, ఫోన్ చేసి రప్పించడం గొప్పతనం కాదండి. అసలు దేవుని సన్నిధిలో నిలిస్తేనే గొప్ప భాగ్యం అట. అంటే దేవుని సన్నిధానానికి ఎవరైతే ఇంట్రెస్ట్గా వస్తారో, ఎవరో పిలవకుండా వస్తారో, లేకపోతే ఎవరో చెప్పకుండా వస్తారో, వారు వచ్చి దేవుని మందిరంలో ఉంటేనే గొప్ప భాగ్యం అట. అలా దేవుని మందిరంలో పెనియేలు కుమార్తె అయినటువంటి హన్నా 7 సంవత్సరాలు పెనిమిటితో కాపురం చేసి, ప్రియులారా, 84 సంవత్సరాలు పరిచర్య చేసిన వ్యక్తిగా ఉంది. చాలా గొప్ప భాగ్యవంతురాలుగా మార్చబడ్డది. ఆఖరిగా యేసుక్రీస్తు ప్రభు వారిని చిన్నప్పుడే, బాలుడిగా ఉన్నప్పుడే ఎత్తుకొని చూచే ఆ గొప్ప భాగ్యం, ధన్యత పెనియేలు కుమార్తె అయినటువంటి హన్నాకు దేవుడు ఇచ్చాడు. అలాగే పాత నిబంధనలో కూడా హన్నా దేవుని సన్నిధానికి వచ్చి ప్రార్థిస్తూ కన్నీటి చేత ప్రభువుని అడుగుతుంది. భాగ్యవంతురాలుగా తీర్చబడ్డది, మూయబడిన గర్భము తెరవబడ్డది. అలాగే దావీదు కూడా దేవుని సన్నిధానంలోకి వచ్చాడు. అసలు రాజు అనేసరికి ఖాళీ ఉండదు, చాలా బిజీగా ఉంటాడు. ఈరోజు చిన్న జాబు రాగానే ఆదివారం మందిరానికి మానేసి బిజీ పాస్టర్ గారు, చుట్టాలు వచ్చారు బిజీ పాస్టర్ గారు, ఆ క్యాంప్ వెళ్ళాలి బిజీ పాస్టర్ గారు, ఫంక్షన్ ఉంది బిజీ పాస్టర్ గారు. నువ్వు ఎవరిని భయపెడుతున్నావు? వస్తే నీకు భాగ్యం, నీకు ధన్యత. ఇక్కడ దైవజనునికి ఏది రాదు. అలాగే దేవుడు కూడా రాకపోతే నిన్నేం పెద్దగా పట్టించుకోడు. నీకు భాగ్యం కావాలా? దేవుని సన్నిధిలో నిలుచు భాగ్యం కావాలి అంటే నిన్ను నీవు సమయాన్ని కుదుర్చుకొని అవన్నీ పక్కన పెట్టుకొని వస్తే భాగ్యవంతుడిగా, భాగ్యవంతురాలుగా మార్చబడతావు. మరి అంత ఖాళీ లేనటువంటి దావీదు దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ నిజంగా ప్రభు పాదాలు పట్టుకున్నాడు. దినమునకు 7 సార్లు దేవుని స్తుతించాడు. ఎంత గొప్ప భాగ్యం దావీదుకి. అందుకనే దావీదుతో దేవుడు అన్నాడు, నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడని. కాబట్టి దేవుని మందిరంలో నీవు, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం అంతా ఉంటే గొప్ప భాగ్యం. దేవుడు అంటే నా సన్నిధికి రండిరా, నా సన్నిధిలో ఉండండిరా, నేను మిమ్మల్ని భాగ్యవంతులుగా చేస్తాను. మీరు రావడం కాదు, కొంతమందిని తీసుకొని రండి అంటున్నాడు. అసలు దేవుని మందిరంలో ఉండడం గొప్ప భాగ్యం కదా, గొప్ప అదృష్టం కదా. అదృష్టాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు, ఆ భాగ్యాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు. Please come to the God's presence, be blessed by the word of God and filled with the Holy Spirit. దేవుని ఆత్మతో నింపబడి వాక్యం చేత నువ్వు దీవించబడతావని కోరుకుంటున్నాను. God bless you through this promise. ఈ వాగ్దానం చేత నా దేవుని దీవించును గాక. ఆమేన్.